వర్ధిల్లాలి ప్రగతిశీల మహిళా సంఘం, వర్ధిల్లాలి ప్రగతిశీల మహిళా సంఘం, వర్ధిల్లాలి ప్రగతిశీల మహిళా సంఘం, వర్ధిల్లాలి ప్రగతిశీల మహిళా సంఘం. జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి ప్రగతిశీల మహిళా సంఘం. పోరాడదాం అన్ని రకాల పీడనలకు వ్యతిరేకంగా.
మగాడ్రా బుజ్జి, అవునా? ఈ మాట విన్నారు అందరూ? ఎప్పుడంటారు వాళ్ళని వాడు మగాడ్రా బుజ్జి అని ఎవరు అన్నారు? సో మనకేంటంటే ప్యాసివ్గా ఏది మగతనం అని చెప్తారు అంటే కొట్టడం మగతనం. వాడు యుద్ధం చేశాడు, వాడు మగాడు. వాడు పాకిస్తాన్ మీద యుద్ధానికి పోయాడు, వాడు మగాడు. వాడు ఆ పని చేయలేదు, వాడు గాజులు వేసుకున్నాడు. సో అంటే ఏదైతే అగ్రెషన్ అంటారు కదా, ఒక హింసకు పాల్పడటం అనేది మగతనం అని దాదాపుగా ఎంటైర్ సమాజం చెప్తూ ఉంటుంది. అండ్ అఫ్ కోర్స్ రాజ్యం కూడా చెప్తూ ఉంటుంది. రాజ్యం అసలు ఇవాళ నడుస్తున్నదే హింస మీద. అంటే మాట్లాడే వాళ్ళందరినీ కింద పెట్టి పక్కన పెట్టి వాళ్ళని నడిచేసి ఏదైతే
వార్షికోత్సవాలు ఈరోజు విశాఖలో జరుగుతున్నాయి. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి జిల్లా కమిటీలంతా కూడా ఈ సదస్సులో పాల్గొనడానికి రావడం జరిగింది. 50 వసంతాల ప్రగతిశీల మహిళా సంఘం యొక్క ఉద్యమ గమనంలో తాను పొందిన అనుభవాలు, చేసిన కృషి, తీసుకున్న కర్తవ్యాలు, వాటి యొక్క అమలు, వీటన్నిటిని కూడా సమీక్ష చేసుకొని భవిష్యత్ కర్తవ్యాలు రూపొందించుకునేందుకు ప్రధానంగా ఈ సదస్సు నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళా సమస్యల పట్ల స్పందిస్తున్న తీరు కానీ, వాళ్ళు తీసుకున్న చర్యలు కానీ, దాని యొక్క ఫలితాలు కానీ, వీటన్నిటిని కూడా సమీక్ష చేసుకొని భవిష్యత్తు పోరాట కర్తవ్యాలు రూపొందించుకోవడానికి ప్రగతిశీల మహిళా సంఘం ఈ రోజు ఈ సదస్సు నడుపుతుంది. ఈ సదస్సులో చేసిన తీర్మానాలంటి మీద ఆధారపడి రేపు భవిష్యత్తు యొక్క పోరాట కార్యాచరణ అంతా కూడా రూపొందించుకుంటామని చెప్పి ప్రగతిశీల మహిళా సంఘం తరఫున తెలియజేస్తున్నాం. ఈ రోజు అధికారంలోకి వచ్చిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా పితృస్వామిక దృక్పథంతో మహిళల యొక్క పోరాట సాధించుకున్న హక్కుల్ని, చట్టాల్ని, పథకాల్ని వీటన్నింటిని కూడా అమలు చేయకుండా ఈ రోజు ఎలక్షన్ల స్టంట్గా మార్చివేస్తున్న స్థితి ఉంది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈరోజు ఆచరణలో అమలు కావాల్సిన అవసరం ఉందని చెప్పేసి పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నాం. మహిళా సమస్యల పరిష్కారం కోసం పోరాటం తప్ప మరొక మార్గం లేదని చెప్పేసి ఈ రోజు పోరాట మార్గాన్ని ఎంచుకొని అసమానతల పునాదుల మీద పడ్డ ఈ వ్యవస్థని మార్చడం కోసం అనేక మంది వీరులు కూడా ఈ రోజు ఈ పోరాటంలో అమరులయ్యారు. వారందరూ కూడా స్మరించుకుంటూ పోరాట కర్తవ్యాలను రూపొందించుకుంటుంది ప్రగతిశీల మహిళా సంఘం సదస్సులో.